టీమిండియా నూట యాభై రన్స్కే ఆల్అౌట్ అయిందంటే ఆ స్కోరుని మరి తక్కువ స్కోరుకే కట్టడి చేసి నూట నాలుగు రన్స్కే ఆల్అౌట్ చేసింది టీమిండియా. వాస్తవానికి బౌలర్ అయినటువంటి జస్ప్రీత్ బుమ్రా కావచ్చు, అదేవిధంగా హర్షిత్ రాణా కావచ్చు, ఇద్దరు స్టార్ బౌలర్ రాణించడంతో టీమిండియా మంచి స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. సిరాజ్ కూడా మంచిగా రాణించడంతో ఏకంగా టీమిండియా నూట నాలుగు రన్స్కే ఆస్ట్రేలియా కట్టడి. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ ఒక పెను సవాలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ స్కోర్ అయినప్పటికీ మరి బాల్ ఇన్ స్వింగ్ తిరుగుతున్న నేపథ్యంలో ఎలాగైనా కూడా మంచి బౌలింగ్తో అటాకింగ్తో అదరగొట్టినటువంటి జస్ప్రీత్ బుమ్రా తను ఇచ్చినటువంటి పుషింగ్ తోటి వచ్చినటువంటి ఇటు సిరాజ్ కావచ్చు, అదేవిధంగా హర్షిత్ రాణా కావచ్చు, ఇద్దరు స్టార్ బౌలర్లు మరి రాణించడంతో ముగ్గురు కలపడంతో టీమిండియా మంచి స్కోర్ సాధించి చెప్తున్నారు. ఏదేమైనా కూడా తనకే సాధన రీతిలో అరగొట్టడం మన జస్ప్రీత్ బుమ్రా ఫస్ట్ ఇన్నింగ్స్లో తక్కువ స్కోర్ కట్టడి చేసినప్పటికీ ఏదేమైనా కూడా టీమిండియా మంచి స్థాయిలో ఉండాలని చెప్పి బ్యాట్తో అదరగొట్టాలనే ఉద్దేశంతో మరి టీమిండియా మంచి విజయం సాధించాలని చెప్పి కసి మీద ఆడని తెలుస్తుంది. వాస్తవానికి ఈ మ్యాచ్లో టీమిండియా తక్కువ స్కోర్కి ఆల్అౌట్ అయినప్పటికీ చాలా మంది అభిమానుల్లో గుబులు పుట్టింది. ఇక టీమిండియా ఈ మ్యాచ్ కూడా కష్టం అనుకున్నాడు. అయితే ఏదైనా గొప్ప కంబ్యాక్ ఇచ్చి తక్కువ స్కోర్కే మరి ఆస్ట్రేలియాని ఆల్అౌట్ చేయడంతో మరి రెండో ఇన్నింగ్స్లో టీం మంచి స్కోర్ సాధించి విజయం తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే బాల్ ఇన్స్వింగ్ అనే నేపథ్యంలో ఇన్స్వింగ్ అయినటువంటి జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా హర్షిత్ రాణా, అదేవిధంగా సిరాజ్ ఉండడంతో టీమిండియా మరి కొద్ది గొప్ప మంచి అవకాశం చెప్పుకోవచ్చు. మొత్తానికి కెప్టెన్గా తన బౌలింగ్తో అదరగొట్టినటువంటి జస్ప్రీత్ బుమ్రా పైన ఇప్పుడు సోషల్ మీడియాలో మరి హర్ష వ్యక్తం చేస్తున్నారు ఫ్రెండ్స్. వాస్తవానికి టీమిండియా మంచి బౌలింగ్ తోటి అదేవిధంగా ఫీల్డింగ్ తోటి బ్యాటింగ్తో అదరగొట్టి ఈ మ్యాచ్లో విజయం సాధించాలని చెప్పి కోరుకుంటున్నారు.